నమస్కారం. విధాత తలపున ప్రభవించిన అనాది జీవన వేదాన్ని, ప్రణవనాదాన్ని విరించి విపంచి గానం చేసిన ఆ ప్రజ్ఞా పాటవాన్ని, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం అంటూ తన విశిష్ట భావాల్ని సినీ వినీల ఆకాశంలో ధృవతారగా నిలిపిన ఆ విశిష్ట కవి సిరివెన్నెల సీతారామశాస్త్రి. చెంబోలు సీతారామశాస్త్రి అంటే అసలు పేరు తెలియదు, కానీ సిరివెన్నెల సీతారామశాస్త్రిగా జగమంత కుటుంబానికి విశిష్ట సాహితీ బంధు సీతారామశాస్త్రి. ఆయన ఆ సరస్వతీ జరి పాటల సిరి పాటవం భాషా స్థాయిని బోధపరుస్తూనే భావాల్ని కొరకు పడేలా చేసిన ఒక విశిష్టమైనటువంటి ఆ సినీ కవిగా మూడైదు నిమిషాల్లోని ఆ గీతాల్లోనే ఎన్నో నిగూఢ రహస్యాల ఆ జీవన తత్వాన్ని విశిష్టంగా విశదపరిచేటువంటి విశేష సినీ గేయ కవి సీతారామ శాస్త్రి. అనుభూతుల్లోని తీయదనం చేదుని ఘనంగా నా హృదయమే నా పాటకి తల్లి ఆలి ఇప్పుడు సినీ వాలి అంటూ మూవీ మేనాలో తన పాటల వధువుల్ని సమున్నతంగా ఊరేగించినటువంటి విశిష్ట కవి సిరివెన్నెల. పాటలందు సినిమా పాటలు వేరయ్యా, సినీ కవులయందు సిరివెన్నెల గీతం వేరయ్యా అని చెప్పక తప్పదు. ఎందుకంటే నాకు మంచి మిత్రుడిగా కాకినాడలో భరణి భరణి పేరుతోటి తను ముందుగా కవిత్వాన్ని అలవోకగా ఆలపిస్తూ ఉండేవాడు. తనతోటి ఆయన కలిసినప్పుడల్లా కూడా ఒక మంచి కథకుడిగా కూడా చర్చించుకునేవాళ్ళం. విచిత్రం ఏంటంటే మీ ఇద్దరం కలిసి ఒక కథను కూడా, ఒక నర్సు జీవితంపై, నేను ఎందుకంటే మెడికల్ ఫీల్డ్గా నర్సు జీవితంపై ఉంటే ఒక కథను కూడా ఆలోచింపజేసుకోవడం. అంతేకాకుండా తన గీతాన్ని, సుజన గీతాన్ని నా పాటతో పాటు ఆ సుజన గీతాన్ని అరస అనపర్తి నుంచి కానీ ఇటు పిఠాపురం చుట్టుపక్కల పెద్దాపురం, సామర్లకోట ఇలాంటి సాహితీ సభల్లో నేనే ఎక్కువ పాడేవాడినేమో కాకినాడలో అనిపించేది. అటువంటి విశిష్ట సాహితీ బంధుత్వంతో ఒక విశేష స్థాయికి చేరినటువంటి పద్మశ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి. అంతేకాదు, ఒక మల్లాది కృష్ణశాస్త్రి, ఆత్రేయ, వేటూరుల ఆ సమన్వయ సంవిధానం ఒక మంచి అనుభూతి గీతం సినీ పాటల్లో సాహిత్య విలువలకి వెతుకులాట అవుతున్నటువంటి సమయంలో ఒక వేకువ వాకిలి తెరిచినటువంటి విశిష్ట కవి సిరివెన్నెల. ఎప్పుడూ ఒప్పుకోకు ఓటమి అంటూ ఎంతో ధైర్యం చెప్పినటువంటి వాడు కనుక ఒక దాశరథి అన్నట్టుగా గాయపడిన కవి గుండెల్లో రాయపడని ఆ రాయలేనిటువంటి ఆ కావ్యాలు ఎన్నున్నాయో దాగున్నాయో అని అన్నట్టుగానే గాయం సినిమాలో మనిషి ఆ సిగ్గులేని ఈ సమాజాన్ని నిగ్గదీసి అడగాలి అంటూ సినీ పాట యొక్క లక్ష్యాన్ని, లక్షణాన్ని కొత్త దారుల వైపు ఒక జాతి దృక్పథంతో ఆదర్శ ఆలోచన రీతుల వెంపు నడిపించినటువంటి వాడు సిరివెన్నెల. సినీ పాటల కత్తి మీద సాములే కాదు, ప్రజ్ఞా కసరత్తులు చేసిన కవిమిత్రుడు భరణి. సంకల్ప స్థైర్యం, అంతేకాకుండా మనోధైర్యం, ఈ రెండింటినీ కూడా సిద్ధరస నిబద్ధత, నిజాయితీ మార్గదర్శనం చేయించినవాడు. అంతరంగంలోని అంతర్వాహిని కవనశక్తిగా, మనిషిని మనిషిగా, మనసున్న మనిషిగా నిలువెల్లా కరిగించి మనిషిని వెలిగించేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆ మార్గం ఏదైనా ఉందంటే అది సినీ భారతి సోయగా ఆ బాటలోనే ఉంటుంది కనుక దానికి బావుటాగా నిలిచినవాడు. ఒక ఆపాత మధురాలనేటువంటి ఒక సాహిత్యం అలాంటిది రావట్లేదు అనేటువంటి ఒక దిగులు చెందుతున్నటువంటి లోకానికి, సాహితీ పిపాసకులకు ఆనాటి మల్లాది గీతమైనటువంటిది కనుపాప కరువైన కనులెందుకు, తనవారే పరు పరులైన ఆ బతుకెందుకు అనే అటువంటి మల్లాది సాహిత్యం, ఇంకా విశిష్టమైనటువంటి ఒక వేటూరు సాహిత్యం, కృష్ణశాస్త్రి గారి సాహిత్యం, ఇలాంటి వాటిలు విన్నటువంటి ఆ స్థాయికి ఉన్నతంగా వెళ్ళి ఎన్నో పలు నందుల అవార్డులు కూడా అందుకున్నటువంటి విశిష్ట కవి, సినిమా జగత్తులో కవిత్వాన్ని కూడా ఉన్నత స్థాయిగా నిలిపినటువంటి సిరివెన్నెల. ఎందుకంటే ఒక పదాల కొత్త నడక కానీ, ఆ నడత, ఆ భావాల యొక్క నడతలో ఒక విశిష్టమైనటువంటి శైలి, ఆ ఉన్నటువంటి పాటవ ఆ పాటల మాధుర్యం ఈ రెండిటికీ కూడా చాలా క్రమంగా త్రివిక్రమంగా జీవన విలువల జలతారులా కనిపించేటువంటి విశిష్ట కవి సిరివెన్నెల. శృతిలయలు కానీ ఆ స్వరగతులను కానీ స్వాతిముత్యాలుగా నిలిపినటువంటి వాడు కనుకనే అటువంటి విశిష్ట కవిగా ఎన్నో పురస్కారాలు అందుకుని పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకోవడం ప్రభుత్వ అత్యున్నత పద్మ అవార్డుతో. అంతేకాకుండా కాకినాడకి కలికితురాయిలాగా ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా అంటూ పలికిన, ఎటో వెళ్ళిపోయింది మనసు అంటూ మురిపించిన, మనసే ఆ చెలిమి ఆ మనసుతోటే తొలి చినుకంటే తెలుగింటి పాటతో అది ఎలా ఉంటుందో పలికించినటువంటి వాడు కనుకనే నా పాట పంచామృతం అంటూనే ఆ గానాల హేళని వినిపించిన వాడు కనుకనే జామురాత్రి జాబిలమ్మ ఆ జోలపాటల్ని, అలాగే ఇటు భక్తితత్వంలో కూడా ఎన్నో విశిష్టమైనటువంటివి, ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలు పూసిన ఆ పొదరిల్లు అటువంటివి కూడా చాటినటువంటి వాడు. వేవేల వర్ణాల ఈ నేల కావ్యానికి అలలుగా ఎన్నో విశిష్టమైనటువంటి ఆ గీతాల్ని పలికినటువంటి వాడు కనుక అంతకంటా చెప్పాలంటే తనదైన కొత్త భావంలో తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం అంటూ ఆ సరాగ పరాగాల లలితప్రియ కమలంగా విరిసినటువంటి సిరివెన్నెల. ప్రకృతికాంత హోయిలే కాదు, ఎన్నో విశిష్టమైనటువంటి భావన హరివిల్లులు వినిపించినవాడు. ఆది భిక్షువు అంటూ నిందాస్తుతి వంటి గీతాల్లో కూడా ఎంతో కొత్తగా మెరిపించినవాడు. ఈ గాలి ఈ నేల ఈ పాట ఈ ఊరు సెలయేరు అంటూ అలా నన్నుగన్న నా వాళ్ళు నా కళ్ళ లోగిళ్ళు అంటూ మా కాకినాడ లోగిళ్ళకే కాదు జగమంత కుటుంబం నాది అన్న ఆ విశ్వ వసుదైవ కుటుంబక భావనాన్ని వినిపించిన వాడు కనుక అటువంటి ఆ సిరివెన్నెలకి ఈరోజు స్మృతి దినోత్సవంగా తన యొక్క ఆ పాటల పల్లకీలో మరొక్కసారి మనసులు ఊయలూగుతూ, అంతేకాకుండా సమాజంలో కావలసినటువంటి చేతనకి ఏదైతే ఉందో అగ్గితో కడగాలి భావాల్ని, నిగ్గదీసి అడగాలి ఈ జనాల్ని అనుకుంటూనే సిగ్గులేని జనాల్ని ప్రశ్నించాలి నిబ్బరంగా అంటూ నికార్సైనటువంటి ఒక కవిగా చెప్పినటువంటి వాడు. అటువంటి ఆ సుకవి అన్నట్టుగానే ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటాడు కనుక పారా హుషారైన పాట చిటికేసి రమ్మందిరో అంటూనే చెప్తూనే పైలా పచ్చీసైనా అది ఎంతైనటువంటి పాట అయినా ఆ పాటలో ఉన్నటువంటి నిక్కచితనాన్ని కూడా చెప్పినటువంటి వాటి కనుకనే ఎప్పుడో ఒకప్పుడు ఏ ఎప్పుడు కూడా మనం ఆలోచించుకోవాలి, విశ్లేషించుకోవాలి జీవనాన్ని అనేటువంటి ఒక మంచి భావన చెప్తూనే వదులుకోవద్దు ఆ ధైర్యాన్ని అంటూ ఆ పట్టుదలగా ముందుకు నడిపించి అప్పుడే జయాన్ని వరిస్తుంది అని చెప్పడం, నీతోనే ఆగేనా అనుకుంటూ ఒక విశేషమైనటువంటి రాగాల్ని పలికించిన వాడే కాదు, తెల్లారింది లెగండోయ్ కొక్కురోకో అంటూ వినిపించిన వాడే కాదు, యువతకి బోటనీ పాటలు మేటనీ ఆటలంటూ రూతులోగించి ఆ బలపం పట్టిన బామ ఒళ్ళో అఆలే కాదు కుక్కూలు ఎక్కువలు కూడా ఆ దిద్దించి ఊహల్లో ఊగించినటువంటి వాడు కనుకనే హృదయమనే కోవిల తలుపులు తెరిచే తాళం ప్రేమ అంటూ ఎంతో స్పష్టంగా చెప్తాడు. అంతేకాదు తమ్ముడు తికమక తెగువులే ప్రేమ అంటూ మరోసారి అంటాడు. ఆ మధురిమ పిలుపుల్ని అలాగే యవ్వన వీణ పువ్వుల వాన అంటూ ఒక కవ్వింపుల్ని, మైమరుపు అయినటువంటి ఆ మధురిమ అంటే భావాల్ని అన్నిటినీ కూడా అందించిన వాడే నా ఉచ్ఛ్వాసం కవనం నా నిశ్వాసం గానం అంటూ నిక్కచ్చిగా చెప్పి ఎంతో విశిష్టమైన ఉదాత్తమైనటువంటి భావనతోటి ఉవ్వెత్తు గీతాలని అందించినటువంటి వాడు కనుకని ఆ సురాజ్యం కోసం కలవరించినటువంటి ఆ సుందర స్వప్నాలను కూడా పలికించిన వాడు. ఇటు రసభావాల్ని కూడా పలికిస్తూనే సౌందర్య లహరి స్వప్న సుందరి నువ్వే నా ఊపిరి అంటూ రసమాధురులు ఒలికిస్తూనే ఒక వ్యంగ్య చిత్రాలుగా పేకర్లో జోకర్లా ఎవరే ఈ షోకిల్లా అంటూ భావాల్ని పలికించి గోదావరి తీరంలో ఉన్నాడు. కాకినాడ కడల తీరం వాడు కనుక పుట్టింది పక్కన జిల్లా అయినా సరే ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టిన చెంబోలు సీతారామ శాస్త్రి సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా చిరస్మరణీయంగా ఉంటాడు కనుక ఆ గోదారి రేవులో రాదారి నా నావ నా మాట నా పాట అన్నటువంటి ఆ నిబ్బరం చూపినవాడు. నేలమ్మ నింగమ్మ నీరమ్మ నిప్పమ్మ అంటూ ఆధారభూతమైనటువంటి ఆ భావాల్ని అందంగా పలికించినవాడు. అంతేకాదు, ఎంత కమనీయమైన గేము, ఎప్పటికీ చిరస్మరణీయంగా అమ్మని నిలిపేటువంటి ఎవరు రాయగలరమ్మ అమ్మ అన్న మాట కన్నా కమ్మని కావ్యం, అటువంటి ఒక విశిష్టమైనటువంటి వాడు. కనుక ఒక గుప్పెట్లో గగనమంత భావాల్ని నింపినట్టుగానే నిలుపుతూనే మనిషికి ఒక పారాహుషారైనటువంటి ఆ విశిష్టమైనటువంటి తెగింపు ధైర్యం ఉండాలన్నటువంటి ఆ భావాన్ని చెప్తూనే, బెదిరిపోతే భయపడితే భయపెడుతూనే వెనకనే ఉంటుంది లోకం, తరిమితే పరిగెడుతుంది తెలుసుకో నైజం అంటూ లోక నిజాన్ని కూడా ఎంతో చెప్తూ తనదైన భావాల్ని ఎంతో అందంగా పలికించిన వాడే కనుకనే స్వరాజ్యమవలేని స్వరాజ్యమవలేని ఆ స్వరాజ్యం ఎందుకంటూ ప్రశ్నిస్తూనే సుఖాలమనలేని వికాసం ఎందుకని అంటాడు. ఆ గాయపడిన గుండెల్లోని ఆ భావాన్ని పలికిస్తూ అర్ధ శతాబ్దం అజ్ఞానాన్ని స్వతంత్ర అందామా అంటూనే ప్రశ్నిస్తూనే హృదయమనే ఆ కోవెల తలుపులు తెరిచి ఆ ప్రేమ భావాల్ని పలికిస్తాడు. అటువంటి విశిష్టమైన ఆ శృతిలయలు, స్వరగతుల స్వాతిముత్యం వంటి భావాల ఆ భరణికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.